గురువుగారు, కొంతమంది వ్యూవర్స్ మన కమెంట్ రూపంలో కొన్ని క్వశ్చన్స్ అయితే అడగమన్నారు. మరి అడిగేస్తున్నాను ఆ క్వశ్చన్స్ అన్ని. అసలు ఈ క్వశ్చన్ ఏంటంటే అండి, చాలామంది garuda puranam మృతిని ఆత్మయాత్ర గురించి ఏం చెప్తుంది అని అడుగుతున్నారు.
అయితే దీనికన్నా ముందు మనం ఒకటి గమనించుకోవాలి.
హ్మ్.
ప్రతి ఒక్కరికి తెలిసింది ఏంటంటే, నా రాతని భగవంతుడు రాశాడు, నా జాతకాన్ని భగవంతుడు రాశాడు.
హ్మ్.
ఎవరు?
హ్మ్.
బ్రహ్మదేవుడు.
హ్మ్.
ఎవరు రాస్తారు? చిత్రగుప్తుడు రాస్తారు. చిత్రగుప్తుడు జాతకం రాయడు, బ్రహ్మదేవుడు జాతకం రాయడు.
హ్మ్.
బ్రహ్మదేవుడు జాతకం రాసేంత టైం ఆయనకి లేదు.
హ్మ్.
బొమ్మని చేసి వదిలేస్తారు వాళ్ళు.
హ్మ్.
జాతకం ఎవరు రాస్తారు అంటే మన జాతకం మనమే రాస్తాం, మనం రాసుకుంటాం.
మనం రాసుకుంటామా? హ్మ్.
ఇది ఎవరికి తెలియనటువంటి జీవిత సత్యం. ఇది
చాలా మంది బ్రహ్మదేవుడే మనల్ని సృష్టించారు. అక్కడ అక్కడ కొన్ని ప్రాంతాల నుంచి మట్టి తీసుకొచ్చి బొమ్మ చేశారు. సృష్టించారు. అంటే వివాహం కావచ్చు, ఏదైనా చనిపోవడం కావచ్చు, ఏదైనా విధి రాసేది బ్రహ్మదేవుడు అని అంటుంటారు.
ఇదే వీళ్ళను అదే ఇతను ఒక ముస్లిం ఇంట్లో పుట్టాలి, ఇతను ఒక హిందూ ఇంట్లో పుట్టాలి, ఇతను ఒక క్రైస్తవ ఇంట్లో పుట్టాలి అని చెప్పి చేస్తాడా మూడేళ్లలో?
ఏమో అండి, అందరూ చెప్పిన ప్రకారం అట్లనే అన్నారు మరి.
బ్రహ్మదేవుడు బొమ్మను చేసేటువంటి అధికారం మాత్రమే ఉంటుంది.
హ్మ్.
ఓకేనా? అయితే ఈ యొక్క రాసేటువంటి తీరిక, టైము అతనికి ఉండదు.
హ్మ్.
ఓకే, ఆయన జ్ఞానమూర్తి, బ్రహ్మదేవుడు ధ్యానమూర్తి.
హ్మ్. హ్మ్.
బ్రహ్మదేవుడికి రాస్తూ కూర్చుంటే చెక్కే శిల్పి ఎవరు?
ఆయనకున్నాయి కదండీ 6 చేతులు, 8 చేతులు.
4 ముఖాలు ఉంటాయి, 8 చేతులు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అయితే బ్రహ్మదేవుడికి 4 కాదు, 5 ముఖాలు ఉంటాయి.
హ్మ్. 5 ముఖాలు.
5 ముఖాలు ఉంటాయి, కానీ 4 కనపడతాయి.
ఆ! ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేస్తారు కదా చేతులతో.
బ్రహ్మదేవుడికి మనం చూసేది 3 ముఖాలతో చూస్తాం, కానీ 3 ముఖాలు కాదు, 4 ముఖాలు కాదు,
అవును. 5 ముఖాలు. వెనక ఇంకో 2 ఉంటాయంటారు ముఖాలు.
పైన ఉంటుంది. బ్రహ్మదేవుడికి 5 రంధ్రాలు, 5 ముఖాలు ఉంటాయి.
హ్మ్.
కానీ బ్రహ్మదేవుడికి 10 చేతులు ఉంటాయి.
హ్మ్.
కానీ బ్రహ్మదేవుడు మన రాత రాయడు, మనదే కాదు.
హ్మ్.
కలియుగంలో జన్మించి ఇప్పుడు జీవనశైలి కొనసాగించిన ప్రతి ఒక్కరికి కూడా కలియుగం ఒకటే కాదు, త్రేతాయుగం, ద్వాపరయుగం, ఏ యుగంలో అయినా ఎవరు జన్మించినా సరే బ్రహ్మదేవుడు అనేది రాయడు.
మీకెవరు చెప్పారు బ్రహ్మదేవుడు రాయరు అని?
మన గరుడ పురాణంలోనే ఉంటుంది ఇది.
హుహు.
garuda puranam ఏదైతే మనం మాట్లాడుకుంటున్నామో, ఈ గరుడ పురాణంలో ఈ రోజు ఉన్నటువంటి garuda puranam మనకి నచ్చినట్టు లిఖించుకున్నటువంటి గరుడ పురాణంలో కాదు.
హ్మ్.
మన బైబుల్ 4 సార్లు పుట్టింది, అలాంటి గరుడ పురాణాలు కాదు.
హ్మ్. ఆ!
garuda puranam వేదాలు సూచించినటువంటి garuda puranam ఒకటి ఉంటుంది.
హుహు.
ఆ garuda puranam ఈ మధ్యకాలంలో అయితే లభించట్లా.
హ్మ్.
కాబట్టి ఆ గరుడ పురాణంలో మనకి చూసినట్లయితే బ్రహ్మదేవుడు మన రాత రాయలేదు. ఇది ముఖ్యంగా అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం.
హుహు.
అది ఎక్కడ అంటే మన రాతని మనమే రాసుకుంటాం.
హ్మ్.
ఇది ఎక్కడ జరుగుతుందో చెప్తా. ఇప్పుడు మనం ఒక దగ్గరికి వెళ్ళాలి. ఇప్పుడు మన ఆఫీస్కి రావాలంటే మీ లోపల రావాలి. మీరు మార్నింగ్ ఒక టైము, ఈవినింగ్ ఒక టైం వెళ్ళాలి.
హ్మ్. అవును.
మీకు ఒక యాక్సెస్ ఉంటుంది, ఉంటుందా?
హ్మ్. అవును.
మీకు ఒక లిక్కి చిట్టా ఉంటుంది.
హ్మ్.
మీరు అక్కడ తంబేస్తేనే కానీ లోపలికి వచ్చినట్టే సిగ్నల్ ఉంటుంది.
ఆ టైంకే రావాలి కాబట్టి. అవును.
మీరు తంబేస్తే మీరు లోపలికి వచ్చారు, తంబేస్తే బయటికి వెళ్ళిపోయినారు.
అవును.
ఒక 1 మంత్ తర్వాత చూసుకుంటే కూడా మీకు ఏ రోజు తంబేశారు, ఏ రోజు వచ్చారని తెలిసిపోతుంది.
అవును.
ఎవరికి ఇక్కడ ఏముండదు ఇక్కడ.
అవును.
అలానే బ్రహ్మదేవుడి దగ్గర, అలానే యముడి దగ్గర, చిత్రగుప్తుడి దగ్గర ఒక లిస్ట్ ఉంటది. ఎవరెవరు ఎప్పుడు రావాలి, ఎవరెవరు ఎప్పుడు వెళ్ళాలి అని. ఆ లిస్ట్ ప్రకారంగానే మనం వెళ్ళి సిగ్నేచర్ చేసి వస్తాం. అయితే ఈ మధ్యలో ఏం జరుగుతుందంటే, బ్రహ్మదేవుడు సృష్టించిన తర్వాత భూమి మీదకి వదిలివేస్తాడు కదా. ఈ వదిలివేసిన తర్వాత మనం చేసేటువంటి కర్మలన్నీ ఉంటాయి. ఇది తర్వాత యముడు మనల్ని తీసుకుపోతాడు, ఏదో ఒక విధంగా తీసుకెళ్తాడు. తీసుకెళ్ళిన తర్వాత అక్కడ చిత్రగుప్తుడు ఉంటాడు. అసలు దేవుడు ఈయనే. ఈ చిత్రగుప్తుడే రాయబారి. బ్రహ్మదేవుడికి ఈ యొక్క యముడికి మధ్యలో ఉండేది చిత్రగుప్తుడే. మరణానికి జీవనానికి మధ్యన ఉండేది <laughs> చిత్రగుప్తుడు ఉంటాడు.
వారధి ఆయన, అంతేనా?
ఈ చిత్రగుప్తుడి దగ్గర ఏముందంటే ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ లా ఉంటది అనమాట.
ఓకే.
ఇప్పుడు వచ్చేది ఎంట్రీ, పోయేది ఎగ్జిట్, రెండు ఉంటాయి ఈయన దగ్గర.
ఎగ్జిట్.
మనం వెళ్ళగానే ఏం చేస్తాడంటే మన హిస్టరీ తీసి పక్కన పెట్టేస్తాడు. మన హిస్టరీ ఏదైతే బుక్ ఉంటుందో అది తీసి పక్కన పెడతాడు. ఆ నోటర్ బుక్ లో ఏముంటుందంటే మనం పుట్టినప్పటి నుంచి ఎవరెవరి మీద అయితే పాస్ పోసాము, ఎవరెవరి మీద అయితే <laughs> ఏ మేనమామ పోసాము, ఏ పెదనాన్న మేము పోసాము, ఏ తాత మీద పోసాము అని దగ్గర నుంచి మనము కాలం ఆ విడిచేంత చాంతాడుతో మనం వెళ్ళేటువంటి చండ్రకోటతో పోయినటువంటి ఆత్మ ఎక్కడి వరకు మధ్యలో ఆగిపోయింది, జర్నీ చేసి మళ్ళీ చిత్రగుప్తుడి దగ్గరికి జర్నీ చేసి వెళ్ళేంత వరకు కూడా ప్రతిదీ సెకండ్తో సహా కూడా అక్కడ లిఖించి ఉంటది.
ఆ! హ్మ్. హ్మ్. హుహు.
మనకి కళ్ళకి మొత్తం చూపించేస్తాడు.
అంటే 4G, 5G mobile కంటే ఫాస్ట్ అయితే.
అక్కడ మనం ఇది ఫేకు ఫాస్ట్, ఇది మనకి ఇది కాదు, ఇది లేదు, ఇది నేను అని చెప్పడానికి లేదు.
హ్మ్.
ఇక్కడ ఆ చీటీ మొత్తం మనకి రాగానే మనకి ఇది దీన్ని బట్టి అక్కడ ఎంత పర్సంటేజ్ అని ఉంటుంది.
హ్మ్. హ్మ్.
పాపాల పర్సంటేజీ, పుణ్యాల పర్సంటేజీ, మధ్యస్థ ఒకటి ఉంటుంది. మధ్యస్థ ఏంటంటే మనం చేసే ధర్మాలు, దానాలు, ఇది ఒక్కటే ఉండేది.
హ్మ్. ఓకే.
అది పోగా అది మధ్యస్థ అనమాట. ఇక్కడ 3 ఎగ్జిట్స్ కి ఇది గ్రీన్, మనం చేసే దాన ధర్మాలు ఉంటాయి కదా, ఇది గ్రీన్ కలర్.
హ్మ్. హ్మ్.
పెద్దవాళ్ళని మనం చూసుకుంటామే, పెద్దవాళ్ళు పుణ్యకాలాలు అంటారు. మన తాతయ్యలు, నాయనమ్మలు, అమ్మమ్మలు, లేకుంటే కనుక వారి యొక్క విధానంలో ఉండేటువంటి ఆచారాలను పాటించుకోవటం, వారు ఎక్కడైనా ట్రస్ట్లకు భూమి ఇస్తే అది పాటించడము, తల్లిదండ్రులు పూజించుకుంటూ బ్రతికించడము, వాళ్ళని ఎంతవరకు జీవనశైలి కొనసాగాలో అంతవరకు మనం జాగ్రత్తగా చూసుకోవటము, బాధ్యత నిర్వహించుకోవటము, స్త్రీ దోషాలు లేకుండా చేసుకోవటము, ఒకటే భార్య ఒకటే భర్త పిల్లల్ని పోషించుకోవటము, ఇలాంటివన్నీ పుణ్యకార్యాలు.
హ్మ్. హ్మ్.
ఓకేనా?
హ్మ్.
ఇంకొకరిని ఇబ్బంది పెట్టుకుని బ్రతకడము, ఇలాంటివన్నీ కూడా గ్రీన్ కలర్ లో ఉంటాయి అక్కడ.
హ్మ్.
ఈ గ్రీన్ కలర్ మైనస్ చేస్తుంది రెడ్ కలర్ నుంచి.
హ్మ్.
రెడ్ కలర్ నుంచి గ్రీన్ కలర్ మైనస్ అయిన తర్వాత బ్లాక్ కలర్ వస్తుంది. ఈ బ్లాక్ కలర్ లో ఏంటంటే శూన్యం.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఏమవుద్దంటే 7 తరాలన్నీ కూడా కనిపిస్తాయి ఇక్కడ.
హ్మ్.
ఈ కనిపించడంతో అప్పుడు మనకి గరుడ పురాణంలో ఒక పేజ్ ఉంటుంది. దాంట్లో ఏంటంటే మనం చేసే కర్మలకి బాండిలు పెట్టి వేపుతారు, నిన్ను పాప్కార్న్ చేసేస్తారు, నిన్ను మట్టిలేసి తొక్కేస్తారని చెప్పేసి గరుడ పురాణంలో ఉందని చెప్పి చాలా మంది చెప్తారు.
హ్మ్. అవును.
అలా ఉండదు గరుడ పురాణంలో.
అవును.
కాకపోతే మన రాత ఇక్కడ ఏమైందంటే 3 ఎగ్జిట్ చెప్పా కదా, ఈ యొక్క రెడ్, గ్రీన్, బ్లాక్.
అవును. గ్రీన్.
ఈ రెడ్ బాగా ఎక్కువ ఉండి గ్రీన్ ఉందనుకోండి, ఈ గ్రీన్ ఎక్స్క్యూజ్ చేసేసి బ్లాక్ ఏర్పడుతుంది. ఈ బ్లాక్ ఏంటంటే అనుభవించాల్సింది. ఈ బ్లాక్ ఏంటి మనం అనుభవించాల్సింది. అప్పుడు ఈ బ్లాక్ ఎంతవరకు ఉందో మనం చూసుకొని మన రాతను మనకే ఇచ్చేస్తారు ఆ ఒక చిత్రగుప్తుడు.
అంటే బ్లాక్‌కి సంబంధించి.
ఇప్పుడు ఈ బ్లాక్ ఉంది కదా, ఈ బ్లాక్ది మనమే డిసైడ్ చేసుకోవాలి నెక్స్ట్ జన్మకి ఎలా ఉండాలి నేనని. అనుభవించాలి కదా, అది అనుభవించాలి కదా.
హ్మ్.
ఎలా ఉంటే అనుభవిస్తాననేది ఇక్కడ మనం రాసుకుంటాం. ఈ బ్లాక్ దాన్ని చూసేసి ఈ బ్లాక్ దానికి ఏదైతే శిక్ష ఉందో ఆ శిక్ష రోజుల్లో మనకు కనిపిస్తూ ఉంటది. ఆ కనిపించినప్పుడు ఈ శిక్షకి నేను అర్హుడిని అని చెప్పేసి అని నాకు నేనే ఒప్పందం, అక్కడ నాకు నేనే ఒప్పుకోవాలి, తప్పదు, ఇంక అక్కడ వేరే ఆప్షన్ లేదు.
హ్మ్. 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 హ్మ్.
నాకు నేనే ఒప్పుకొని రాసుకుంటా, నెక్స్ట్ వచ్చే జన్మలో ఇది నేను అనుభవిస్తానండి అని చెప్పేసి అని అప్పుంటా, ఆ అప్పు నేను తీర్చుకుంటాను నెక్స్ట్ జన్మలో అని చెప్పేసి రాసుకుంటాను.
హ్మ్. హుహు.
రాసుకోగానే బ్రహ్మదేవుడు ఏం చేస్తాడంటే రాసేసినప్పుడు ఆ సంతకం పెట్టించుకుంటాడు. పెట్టించుకొని బొమ్మను తీసుకెళ్ళి తోటేస్తాడు.
ఆహా!
నెట్టి పడేసినప్పుడు అది ఎవరింట్లో అదృష్టం ఉంటుందో వారింట్లో పడిపోద్ది అనమాట.
ఆహా! హ్మ్.
అంతేగాని ఈ బ్రహ్మదేవుడు రాసి నీకు నొప్పించి బాబు నువ్వు ఇది చెయ్యమ్మా కన్నా బుజ్జి అని చెప్పేసే టైం ఆయనకు లేదు.
చెడు చేసుకుంటే నిజంగా కోడి, మేక ఇలానే పుట్టిస్తారా దేవుడు?
అయితే దాంట్లో ఒకటి ఉన్నది, భూమి మీద పడేసినప్పుడు మనము ఒకటి ఎట్లా ఉండిద్దంటే దాన్ని కూడా చెప్తా.
హ్మ్.
మనము ఇక్కడి నుంచి సపోజ్ ఒక మన ఏరియా నుంచి, మనకు హైదరాబాద్ నుంచి అనుకోండి, హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్ళాలి.
హ్మ్. హ్మ్.
సూర్యాపేట మీద వెళ్ళొచ్చు, నాగార్జున సాగర్ మీద వెళ్ళొచ్చు, లేదా రామోజీ ఫిల్మ్ సిటీ మీద వెళ్ళొచ్చు, లేదంటే ఇంకొక రూట్లో వెళ్ళొచ్చు.
అవును. ఆ!
లేదంటే ఒక్కొక్కడు ఉంటాడు, వాడేం చేస్తాడు, ముంబైకి వెళ్తాడు, ముంబైకి వెళ్ళి హర్యానా వస్తాడు, హర్యానా నుంచి మళ్ళీ వైజాగ్ వెళ్తాడు, వైజాగ్ నుంచి విజయవాడ వస్తాడు.
హ్మ్.
వాడు తిమ్మడు అంటారు అనమాట, చుట్టూ తిరుగుతుంటాడు.
హుహు. ఆహా!
అంటే ఏదో విధంగా వెళ్ళొచ్చు.
హ్మ్.
ఆ రకంగా వెళ్ళడం అనేది మనకి దేవుడు ఏం చెప్తాడంటే, నువ్వు హైదరాబాద్ నుంచి విజయవాడ రావాలంటే ఈ రూట్లో రా అని చెప్తాడు.
హ్మ్.
ఈ తిమ్మడు ఏం చేస్తాడంటే ముంబై, ఒరిస్సా ఇటంతా తిరుగుతూ వెళ్తాడనమాట.
హ్మ్.
ఈ తిరుగుతూ వెళ్ళేటప్పటికి పరిచయాలు పెరుగుతాయి, పాపాలు పెరుగుతాయి, వాడికి టైం వేస్ట్ అవుతుంది, వాడు చేసిన కార్యక్రమం మిస్ అవుతాడు, వాడి గండాలు వస్తాయి.
హ్మ్. అవును. హ్మ్.
అంటే వెళ్ళే రూట్లో వెళ్ళం కదా, మన బుద్ధి ఏం చెప్తుంది అంటే ఇలా కాదు ఇలా వెళ్ళు, ఇలా కాదు ఇలా వెళ్ళు అని చెప్తూ ఉంటుంది అనమాట.
అవును.
ఇలా రకంగా చేసుకున్న వాడికి అది పాపం, ఇంకా వాడు మళ్ళీ అనుభవించుకోవాల్సిందే.
ఆహా! హుహు.
అలా కాకుండా డైరెక్ట్ గా నువ్వు విజయవాడ నుంచి హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్ళావు అనుకో, నీకు కరెక్ట్ గా ఏ పాపాలు లేకుండా నెక్స్ట్ జన్మకి దేవుడి దగ్గరే ఉండేలా చూసుకుంటాడు. మన పునర్జన్మ అంటారు అన్నమాట దానికి.
హుహు.
ఆ పునర్జన్మ లేకుండా ఉండేలాగా దేవుని దగ్గర దేవుని ధ్యానంలోనే ఉంటారు. ఇక వారికి పునర్జన్మ ఉండదు.
హుహు.
ఈ పాపాల చిట్టు ఎక్కువ కావాలి కాబట్టి ఎదుటి వాళ్ళని ఏడిపించడం, ఎదుటి వాళ్ళని చేయబెట్టడం, ఇలాంటివన్నీ కూడా ఇక్కడ ఉండేటువంటి జిన్నాతులు, ఆత్మలు ఉంటాయి కదా, ఈ వాళ్ళ దూరేసి హింసించి చేస్తూ ఉంటాయి అనమాట.
హ్మ్. హుహు.
అందుకోసమే మనం అక్కడ రాసింది ఏదైతే ఉందో అది ఇక్కడ పాటిస్తే ఆ కర్మ సిద్ధాంతం ప్రకారంగా పాటించిన వాళ్ళు మొత్తం కూడా దేవుని ధ్యానంలో ఉంటారు. లేదంటే కనుక గండాల్లోనో, లేదంటే క్రియల్లోనో, లేదంటే ఏదో పాపాల్లోనో ఇక్కడే భూమి మీద అనుభవించి సగం వెళ్ళిపోతూ ఉంటారు అనమాట.
హుహు. హుహు.
అది దేవుడు చెప్పినటువంటి విధానం. గరుడ పురాణంలో ఉన్నదైతే అది మనిషికి సంబంధించింది.
హుహు.
బాండిలో వేపరు, ఇంకో దగ్గరికి వెళ్ళి చండ్రకర్ర కొట్టరు, ఏమనరు.
హుహు. అంటే చాలా మంది చెప్తుంటారు, ఏమంటారు, సూదులతో గుచ్చుతారని చెప్పి దేవుడు.
అది కేవలం ఏంటంటే మనకి కొన్ని భయాలు ఉండాలి.
హ్మ్.
ప్రతి మనిషిలోనూ భయం ఉండాలి.
పాములతో కాటిస్తారని చెప్పి.
అదే ప్రతి మనిషికి ఓ భయం ఉండాలి.
హ్మ్.
దేవుడు మిమ్మల్ని మీరు చూసారు ఎప్పుడైనా?
నేను చూడలేదెప్పుడు.
కానీ భయం ఉందా కదా?
ఆ! ఉంటుంది.
దేవుడు ఒక భయం క్రియేటివిటీ, పెద్దవాళ్ళు ఒక భయం క్రియేటివిటీ.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీకు సిగరెట్ తాగేలా ఒకటి ఉంది, మీకు లేకపోవచ్చు మోస్ట్లీ, ఎవరికి లేదు.
నాకు లేదండి బాబు, దేవుడి దయ వల్ల.
<chuckles> కామన్గా ఒక వ్యక్తికి సిగరెట్ ముందు అలవాటు ఉంది.
హ్మ్.
మన ఇంట్లో పెద్దవాళ్ళు తెలిస్తే మందలిస్తారు, వద్దురా బాబు అని చెప్పేసి అని భయపడతారు.
భయపడతారు కొంతమంది.
కానీ పెద్దవాళ్ళు తెలిసిన తర్వాత ఏం చేస్తారంటే, ఎందుకు ముందుకు కూర్చుని అవుతారు, ఇంతకన్నా ఏం చేస్తారులే వీళ్ళని.
హ్మ్.
పెద్దవాళ్ళు తెలిసేదాకా గౌరవం, తెలిసిన తర్వాత ఇంకేం చేస్తారులే అని చెప్పి ఎదురుగానే కూర్చుని అవుతారు.
హ్మ్. ఆ!
కాబట్టి మనకి భయం అనేది ఒకటి క్రియేట్ చేయాలి.
హ్మ్.
కాబట్టి గరుడ పురాణాన్ని మార్చిన తర్వాత మనలో భయాన్ని క్రియేట్ చేయడానికి ఒక రకమైనటువంటి సిద్ధాంతం కావాలి.
హ్మ్.
కాబట్టి ఇలాంటి క్రియేట్ చేసి కొంతమేర ప్రజలకి భయాన్ని కలిగించడం మాత్రమే ఉండాలి.
హ్మ్.
ఈ మాత్రం భయం లేకపోతే విచ్చలవిడితనం ఎక్కువైపోతుంది అని చెప్పేసి అని క్రియేట్ చేసినటువంటిది ఇదే. ఈ యొక్క నీళ్ళల్లో ఉడకపెట్టడం, ఆయిల్లో ఉడకపెట్టడం, అది ఫార్చ్యూన్ ఆయిలా లేకపోతే ఫ్రీడమ్ ఆయిలా ఏదో తెలియదు, కానీ పల్లి ఆయిల్ ఉడకబెడతారా తెలియదు, పల్లీల ఆయిల్ ఉడకబెట్టడము
హ్మ్. <chuckles> ఏదో విధంగా ఇప్పుడు మనం కర్రీస్ గురించి మాట్లాడుకుంటున్నట్లు ఇలా ఏదో ఒకటి చేస్తారు దేవుడు అంటుంటారు.
<laughs> అలాంటిది ఏమి ఉండదు.
అయితే అలాంటివేం కాదంటారు. హుహు.
గరుడ పురాణంలో మనకి చెప్పిన విధానం వేరు, ఇక్కడ జరిగేది వేరు.
ఇప్పుడు garuda puranam చదువుతున్నప్పుడు కూడా కరెక్ట్‌గా చదవకపోతే కూడా పాపమే అంటుంటారు, నిజమేనా?
అవన్నీ కూడా దానికి సంబంధించిందండి. గరుడ పురాణం మనకి ఏ పురాణం అయినా సరే చేతులు పెట్టుకొని చదవకూడదు.
హ్మ్.
ఎందుకు ముందుగా ఒక మండలం ఉంటుంది. మండలి అంటే ఒక చెక్కతో తయారు చేసినటువంటిది.
హ్మ్. అవును.
ఒకప్పుడు మేము మా ఇంట్లో మా దీంట్లో అక్కడ ఉండేది టేక, ఆ గంధంతో చెక్కినటువంటి వాటి, గంధపు చెక్కలతో చేసినటువంటి వాటిలో మండీలని ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అది మనకి ఇలాగా తెరుచుకుంటే మడత మంచంలా ఉంటుంది.
అంటే చేతిలో కూర్చొని పెట్టుకొని చదవకూడదా?
చదవకూడదు. ఎందుకంటే మన చేతులతో చాలా రకాలు చేస్తాం.
హుహు.
చాలా రకాల క్రియలుంటాయి. తింటుంటాము, అన్ని రకాలు చేస్తుంటాము.
అవును. ఆ! ఓకే. హ్మ్.
కాబట్టి చేతులతో తట్టు పవిత్రమైన గ్రంథం కాబట్టి.
కొట్టడాలన్నీ చేస్తూ ఉంటారు కాబట్టి మంచిది కాదంటారు.
పవిత్రమైన గ్రంథం కింద పెట్టకూడదు.
హ్మ్.
కాబట్టి మనం మండలాన్ని అని చెప్పేసని మన మడత మంచంలాగా ఉంటాయన్నమాట.
హుహు.
వాటిల్లో గాని లేకపోతే ఒక పీట మీద గాని పెట్టుకొని చదువుకుంటే మంచిది అని కప్పి, అలాంటి గ్రంథాలు ఏవైనా సరే దానికిచ్చే పవిత్రత దానికి ఇవ్వాలి కాబట్టి, అందుకని చెప్పేసి ఎదురుగా పెట్టుకొని చదివితే మంచిది.
హ్మ్. హ్మ్. ఇప్పుడు చాలా మంది యాక్సిడెంట్‌లో చనిపోతారు.
లిఖించుకోవాలన్నా, రాసుకోవాలన్నా కూడా.
కొంతమంది కావాలని వాళ్ళు అంటే ఇంకా మేము బతకలేము, ఇంకింతే అని చెప్పి ఆ టైంకి వాళ్ళు సూసైడ్ చేసుకుంటారు.
సూసైడ్ చేసుకుంటారు.
మరి అలాంటి వాళ్ళ పరిస్థితి ఏంటి?
ఇందులో 2 రకాలున్నాయి.
పునర్జన్మ ఉంటుందంటారా? లేకపోతే ఏంటి?
ఇందులో 2 రకాలున్నాయండి.
హుహు.
పునర్జన్మ ప్రతి ఒక్కరికి ఉంటుంది.
హ్మ్.
పునర్జన్మ లేదు అనేది ఏం లేదు. భారతంలో చనిపోయినటువంటి లక్షల మంది యుద్ధాల్లో చనిపోయిన వారికి పునర్జన్మ ఉంటుంది.
హ్మ్.
ఈ భారతదేశంలో చనిపోయినటువంటి ప్రతి ఒక్కళ్ళకి, కలియుగంలో చనిపోయిన ప్రతి ఒక్కళ్ళకి పునర్జన్మ ఉంటుంది. మా వాళ్ళకి గ్రంథాలతో సంబంధం లేదు.
హ్మ్.
మతాలతో సంబంధం లేదు.
హ్మ్.
చనిపోయిన వారికి జీవనం అనేది ఉంటుంది. జీవితం అనేది ఉంటుంది. కాకపోతే ఒకటుంటుంది. ఎనక ముందు అని ఉంటుంది. అంటే చనిపోయి 10 ఏళ్ళు అయినప్పుడు ఉంటుంది. 10 రోజులైనప్పుడు ఉంటుంది. లేదా 10 సంవత్సరాల తర్వాత ఉంటుంది. 70 సంవత్సరాల తర్వాత ఉంటుంది. మనం చేసేటువంటి క్రియల వల్ల మన జన్మ అనేది ఎన్ని సంవత్సరాలకనేది రాసుంటుంది.
హ్మ్. హుహు.
అంతేగాని ఖచ్చితంగా ప్రతి జన్మలోనూ మనకి ఉంటుంది. మళ్ళీ జన్మ అనేది ఉంటూనే ఉంటుంది.
కొంతమంది అంటే బలవంతంగా వాళ్ళకి వాళ్ళు సూసైడ్ చేసుకొని చనిపోతే మళ్ళీ పుట్టుకుండదు అని అంటుంటారు. భూమి మీదనే దయ్యంలాగా ఉంటారంటారు. అది నిజమే అంటారా?
నిజమే. అది కొంతకాలం వరకి మాత్రమే.
హుహు.
అది ప్రతి ఒక్కళ్ళకి కూడా ఉంటుంది. కానీ కొంతవరకు మాత్రమే ఉంటుంది. దానికోసమే కొన్ని కొన్ని సిద్ధాంతాలు మనకి అక్కడ కార్యాచరణ అనేది ఒకటుంటుంది. ప్రతి ఒక్కరికి కూడా వారి యొక్క జన్మ తర్వాత వారి తరం అనేది ఒకటుంటుంది.
హ్మ్.
ఇప్పుడు ఒకరు జన్మించారంటే వారి తర్వాత జన్మ అనేది ఒకటుంటుంది కదా!
హ్మ్.
కొడుకులు, మనవరాళ్ళు, మనవళ్ళు ఇలా జన్మలుంటాయి. ఇలా 7 తరాలు కూడా చూసుకున్నట్టయితే ఎవరొకరు పెద్దవాళ్ళకి సంబంధించినటువంటి క్రియలు కొన్నుంటాయి.
హ్మ్.
వారు చేసినటువంటి తప్పులు కావచ్చు, ఒప్పులు కావచ్చు, నాయనా ఇతన్ని నేను తీసుకెళ్ళిపో ఇంకా చర్మంతో లేదు.
హుహు. హ్మ్.
మనకి బాడీతో లేదు కాబట్టి ఆత్మ గాలిలో ఉంటుంది. అది తెలీదు మాకు. మేము గమనించుకోలేము.
హ్మ్.
అందుకని చెప్పి దేవుని యొక్క దగ్గరికి ఎళ్ళాలని చెప్పినప్పుడు మనం చేసే క్రియల వల్ల ఆ స్వామివారు దారనేది ఇస్తాడు. ఆ స్వామివారు దారిచ్చినప్పుడు డైరెక్ట్‌గా అక్కడికెళ్ళిపోయి మళ్ళీ ఆయన లెక్కలు చూసుకొని ఎన్ని సంవత్సరాలు అక్కడుండాలి, ఎన్ని సంవత్సరాలు బయటికి రావాలి చూసుకొని అప్పుడు మళ్ళీ ఎవరో ఒకరి జీవనంలోకి వచ్చేదానికి ఖచ్చితంగా ఉంటుంది.
హుహు. పంపిస్తారు.
అది ఏ కులమైనా రావచ్చు, ఏ మతమైనా రావచ్చు, ఎక్కడికైనా రావచ్చు.
హ్మ్. అది దేవుడిష్టం. మన మన చేతుల్లో లేదంటారు.
అంతే. దేవుడిష్టం కూడా కాదండి. మన మానవుడిష్టం.
ఆ! హ్మ్.
ఏ కులం రావాలి, ఏ మతం రావాలి మానవుడిష్టమే. దేవుడిష్టం కాదు.
హుహు.
దేవుడు కేవలం ఇస్తుంటాడు. నువ్వు చేసే పని చూస్తూ ఉంటాడు, చూస్తూ ఉంటాడు. ఆత్మైనా, మనిషైనా, జంతువైనా, పువ్వైనా, పండైనా ఏదైనా దేవుడికి ఒకటే.
హ్మ్.
ఇట్లా దీవిస్తుంటాడు అంతే.
హ్మ్.
ఏం మాట్లాడడు. ఎప్పుడైనా సరే పవర్స్ ఉన్నోళ్ళు మాట్లాడరు.
హ్మ్. అదేంటండి?
అంతే కదా! వాడు కళ్ళతో చూసి సైగలు చేసి కళ్ళతో చేసే వాళ్ళకి మాటలతో అవసరం ఏముంది?
హ్మ్.
నువ్వేం చేసాలనుకుంటే చెయ్యి. నువ్వు చేసే కర్మకి నేను బాధ్యుడిని కాదు.
హ్మ్.
కానీ ఆ శిక్షకి మాత్రమే నేను చూసుకుంటా అని చెప్తాడు.
హ్మ్.
అంతే. దేవుడు గొప్పవాడండి.
ఓకే. హ్మ్.
ఆయనకొక వెలుగు రూపంలో ఉంటాడు అందుకే.
హ్మ్.
అందుకే దేవుడు వెలుగుతానే ఉంటాడు.
నింద, తప్పు ఏది ఆయన మీద ఆయన ఏసుకోరనంటారు.
ఖచ్చితంగా వేసుకోరు.
హ్మ్. చాలా మంది అంటుంటారు ఇప్పుడు యాక్సిడెంట్స్ జరగడానికి కారణం కూడా దేవుడే. దేవుడు రాసిన రాత వల్లే. కానీ తప్పు ఆయన మీద పెట్టుకోరంటారు.
అది మాట మాత్రమేనండి. ఇప్పుడు మనకు అనుకుంటాం చాలా వరకి.
రోగాన్ని ఇచ్చేది కూడా దేవుడే అంటారు.
అదే చాలామంది అనుకుంటారు.
హ్మ్.
లేదండి నేనేం చేయలేకపోతున్నాను. దేవుడు నన్ను కరుణించలేదు అంటారు.
హ్మ్.
దేవుడెందుకు కరుణించడు? నువ్వు తినకుండా కూర్చో 10 రోజులు.
హ్మ్. హ్మ్.
తినకుండా ఉండగలుగుతావా? గాలి పీల్చుకుని ఉంటావా? మరి దేవుడు వద్దని చెప్పినాడు. నువ్వు గాలి పీల్చుకోకుండా ఉండండి. ఉండరు. ఎందుకంటే దేవుడు మనకు పని చేయొద్దని చెప్పాడు. పేకాట ఆడమని చెప్పారు. జూదం ఆడమని చెప్పారు. ఏమైనా అమ్మాయిని కలియమని చెప్పారా?
చెప్పలేదే. లేదు.
మరి అబ్బాయిని కలియమని చెప్పారా?
లేదు.
4 పెళ్ళిళ్ళు చేసుకోమని చెప్పారా? ఎఫ్ఐఆర్స్ పెట్టుకోమని చెప్పారా?
లేదు.
చెప్పలేదు కదా! మరి ఇవన్నీ ఎందుకు చేస్తున్నారు? దేవుడు ఏది చెప్పడండి. వీళ్ళు చేసేది చేత కాకపోవటం వల్ల అలా దేవుడి మీద వంక చెప్తారు.
హుహు.
అంతకుమించి వేరే ఏం లేదండి. అది చేతకాని తత్వం తప్పితే వేరే ఇంకొకళ్ళ మీద పెట్టి మనం తృప్తి పడతాం అనమాట. అంటే ఒకరు ఎదుగుతున్నారనుకోండి, వాళ్ళు ఏడుస్తుంటారు ఎదుటివారు. అలానే వాడు కుంగిపోతున్నాడనుకో, వీళ్ళు ఆనందంగా తింటూ ఉంటారు.
హుహు.
అదే విధంగా ఉంటుంది తప్పితే గరుడ పురాణంలో చెప్పిందైతే మాత్రం ఏదో బాండీలు వేయిస్తారనైతే ఏముండదు. గరుడ పురాణం చెప్పింది వేరు.
హ్మ్.
మన వాళ్ళు దాన్ని సృష్టికర్తలు కదా!
హ్మ్.
సృష్టికర్త మరో బ్రహ్మని మన వాళ్ళంతా కూడా వాళ్ళు దాన్ని వేరే విధంగా చేసి చెప్పడం ద్వారా అలా అర్థమవుతుంది జనానికి. అంతేగాని వేరే విధంగా అయితే ఏమీ లేదు. గరుడ పురాణం చాలా గొప్పది. ఆ పురాణం మనకి ఈ మధ్య దొరకనివ్వట్లేదు ఎవరు.
హ్మ్. హ్మ్.
అంతేగాని వేరే ఏది లేదు. మన రాత మనమే రాసుకుంటాము. ఇది క్లియర్.
హ్మ్.
జంతువైనా, మనిషి అయినా, పువ్వైనా, చెట్టైనా, రాయైనా భూమి మీద జీవించే ప్రతి ఒక్కటి కూడా మన రాత మనమే రాసుకొని భూమి మీదకి వస్తాం.
హ్మ్.
దా ప్రకారంగానే వెళ్తాం.
హుహు.
మధ్యలో మరణించనివ్వండి, యాక్సిడెంట్లు అవ్వనివ్వండి, మనం రాసుకున్న రాత మాత్రమే.
హ్మ్.
దేవుడు కేవలం తీసుకెళ్తాడు, పంపిస్తాడు అంతే.
హుహు. చాలా చక్కగా చెప్పారండి గురువుగారు.
ఆయన డ్రైవరు.
నిజంగా ఇంత ఇన్నోవేటివ్‌గా మీరు థింక్ చేస్తున్నారు. నిజంగా గరుడ పురాణంలో అలా ఉందంటున్నారు. Thank you so much అండి. మంచి విశేషాలు చెప్పారు.